హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ కి సంబంధించిన complete address, contact details description లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మా షాప్ ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో సైడ్ ఏమో సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే ఐదారు కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మా షాపు. ఈ రోజు మా దగ్గర ఉన్న latest ఐటమ్స్ అన్ని కూడా ఇది ప్యూర్ బెనారస్ అండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ప్యూర్ బెనారస్ మీకు క్లాత్ లో కూడా జకార్డ్ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా జరీ డిజైన్, జరీ డిజైన్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసరికి కింద చక్కగా పట్టు బార్డర్ వస్తుంది. వీవింగేనండి ఇదంతా కూడా, టోటల్ వీవింగ్. ఇదంతా కూడా లోపల కూడా మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇదంతా కూడా వీవింగే. మీకు వెనకాల చూస్తే మీకు తెలుస్తుంది వీవింగ్ అనమాట.
వీవింగ్,
ఇదంతా కూడా ఇదంతా వీవింగ్ మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాడు.
అవును.
పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు ఎటువంటి బరువు లేని లైట్ వెయిట్ బెనారస్ అండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
మీకు శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి digital print blouse, digital print blouse హ్యాండ్స్కి ఏమో మీకు చక్కగా ఇది ఇచ్చాడు.
blouse,
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇప్పుడు ఇవన్నీ మీకు పదకొండు వందలు పన్నెండు వందలు. ఇదిగోండి, ఇలాగ వైట్ గీత ఏదైనా వస్తే రావచ్చు, జస్ట్ చిన్న మిస్ప్రింట్.
అవును. జస్ట్ చిన్న మిస్ ప్రింట్ అండి.
ఇది లోపల కట్టు చెంగులో వచ్చేసిందండి. అట్లానే మీకు ఒక చోట రా రావచ్చు రాకపోవచ్చు. చాలా లైట్ అండి ఇది, అసలు కొద్ది కూడా రాదు, కొన్నిటికైతే రాదు కూడా. ఏ ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ పన్నెండు వందలు పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మే బెనారస్ ఐటమ్స్ స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి.
Six seventy five,
Six seventy five. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, చాలా సూపర్గా ఉంటుంది.
super అండి.
కలర్ చార్ట్ అంతా కూడా మీకు ప్రతిదీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది. ఇది ఏంటంటే ఫోల్డింగ్లు చిన్న చిన్న ఫోల్డింగ్ చేశాడు కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎట్లాగా చూడండి. Total digital prints.
Okay,
అసలు ముందు లైట్ వెయిట్ అండి, పూర్తి లైట్ వెయిట్. ఒక కాటన్ శారీ చక్కగా బ్రాండెడ్ కంపెనీ కాటన్ శారీ కట్టుకుంటే ఎంత లైట్ వెయిట్గా ఉంటుందో అంత లైట్ వెయిట్గా ఉంటుంది.
just six seventy five.
Six seventy five rupees అండి. ఇదిగోండి,
చక్కగా ప్రతి శారీ ఓపెన్ చేస్తున్నారండి, మీకు ఒక ఐడియా వస్తుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. ఈ కలర్ కూడా బాగుందండి, మనకి బ్రిక్ షేడ్ లాగా అలా వచ్చింది.
చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది,
అసలు ఈ శారీ అయితే బాగా నచ్చిందండి, బాగుంది కలరు.
చాలా బాగుంటుంది.
ఓకే, పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే ఏముండవండి.
ఏముండదండి దీనికి, ఏదో ఊరికే అసలు కలర్లో కలిసిపోయిందండి. ఇది కూడా వైట్నెస్ కూడా మొత్తం అలాగా ఉంటే లైట్గా ఉంటే ఉండొచ్చు, అంతే ఉంటుందని కూడా కాదు.
అవును,
ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, అలాగా డిఫరెంట్ కలర్స్ మొత్తం కూడా డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ కలర్స్ అంతా కూడా వస్తుందండి. ఇదిగోండి, ఇలాగ వస్తుంది.
సూపర్ అండి అసలు కలర్స్. ఇదైతే మంచి లైట్ పర్పుల్ షేడ్ లాగా వచ్చింది, లావెండర్ లాగా.
ఇదిగోండి,
వావ్,
మొత్తం టోటల్ రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఐదు వందల రూపాయలు మీకు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల్లో చాలా బాగుంటాయండి ఐటమ్స్ ఇవన్నీ కూడా.
అవును, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చినాయండి అసలు.
మొత్తం టోటల్ డిజిటల్ అండి ఇవన్నీ కూడా.
సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి.
ఇదిగోండి
సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఓన్లీ. వీటిలో డార్క్ షేడ్స్ ఉన్నాయి, చక్కగా పేస్టల్ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి ఇలాగ వస్తాయి అన్ని డిజైన్స్ అన్ని కూడా ఇలాగ వస్తాయి.
వావ్,
పళ్ళు దగ్గరికి వచ్చేసప్పటికి చక్కగా ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్స్ వస్తుంది. చాలా డిఫరెంట్ మోడల్స్ అన్ని అండి ఇవన్నీ కూడా, చాలా డిఫరెంట్ మోడల్స్ ఇట్లా వస్తుందండి. అంతే కూడా
ఇవన్నీ అంతే సూపర్ అండి.
అన్నీ అంతే అలాగే వస్తుంది. ఇవన్నీ కూడా
ఏ శారీ అయినా six seventy five rupees అండి.
six seventy five rupees మాత్రమే.
ఓకే,
కాటన్ డ్యామేజ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
Karishma cotton.
Karishma cotton damage saris. Karishma అంటే మీకు కంపల్సరిగా లోగో అనేది కంపల్సరిగా బార్డర్ మీద ఇచ్చేస్తాడు, చాలా చక్కగా ఉంటుంది. ఇదండి చూడండి, అసలు అది చాలా బాగుంటుంది. ఇది లంగావోణి స్టైల్ వచ్చిందండి. ఇది మీకు sari open చేస్తున్నాను, డ్యామేజ్ ఎక్కడైనా ఉందేమో చూపిస్తాను మీకు.
Okay,
టోటల్ శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను నేను. దీనికైతే డ్యామేజ్ రాలేదు, కానీ డ్యామేజ్ రావచ్చండి, కంపల్సరీగా వస్తుంది. ఏదైనా చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసేపటికి దాదాపు ఎనిమిది వందల యాభై రూపాయలు పైన రేంజెస్ అండి. కరిష్మా కాటన్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది, మంచి రేట్ రేట్లు ఇవన్నీ కూడా మీకు స్పెషల్ డ్యామేజ్ డ్యామేజ్ శారీస్ కాబట్టి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి.
three seventy five.
Three seventy five rupees మాత్రమే.
బ్లౌజ్ వస్తుందండి,
బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి. బ్లౌజులు వచ్చినా అదే రేటు, బ్లౌజులు రాకపోయినా అదే రేట్ అండి.
చెప్పలేము. ఓకే,
కంపెనీలో డ్యామేజెస్లో వాడికి అవకాశం ఉంటే బ్లౌజులు వేస్తాడు, కొన్నిటికి వేయడండి. ఇదిగోండి, అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూడక్కర్లేదండి. కరిష్మా అంటే మంచి బ్రాండెడ్, మేము చెప్పాల్సిన పని లేదు ఆ క్వాలిటీ గురించి, చాలా చక్కగా ఉంటుంది.
ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, బాతిక్ డిజైన్స్ అసలు ఆ క్వాలిటీనే చాలా హెవీ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటాయి, అన్ని డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్గా ఉంటాయండి.
అవును,
కరిష్మా కాటన్ అంటే అసలు సరుకు వచ్చినాయి వచ్చినట్లుగా అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి malai cotton, Muslin cotton అంటారు కదా, మలాయ్ కాటన్.
okay.
ఇది కూడా దాదాపు పది వందల యాభై రూపాయలు పైన అండి. ఇవన్నీ వాడి ఇవన్నీ డ్యామేజీలోనే వస్తాయి. డ్యామేజ్ ఇచ్చారా ఏదన్నా కానీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. చిన్నది రావచ్చు, పెద్దది రావచ్చు, అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనమ్మా. ఇక్కడైతే చీరలు అయితే మొత్తం ఓపెన్ చేసి చూపించడం అయితే కష్టం, ఎందుకంటే ఒకటి వీడియోకు సంబంధించింది కాబట్టి ఒకటి పూర్తిగా ఓపెన్ చేశాను. మన షాప్లో అయితే పూర్తిగా ఓపెన్ చేయం. ఇది ఆన్లైన్ లేదు, ఆన్లైన్ లేదు, ఎందుకంటే డ్యామేజ్ కాబట్టి మనం మన షాప్ దగ్గరకు వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే.
ఆన్లైన్ లేదు, ఇవ్వట్లేదు.
ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు చూడండి అసలు డిజైన్ అసలు ఎలాగుంది, ఇది చాలా బాగుంటుంది.
బాగుందండి,
ఇది ఆన్లైన్ అయితే లేదు. ఇదిగోండి
సూపర్. అసలు ఆ కలర్ అయితే పర్పుల్ వచ్చింది,
చాలా బాగుంటాయండి ఇవి. అసలు బాందిని డిజైన్ చూసారా, కింద రేషం బార్డరు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. దీనికి వచ్చింది బ్లౌజు. అలాగే బ్లౌజులు రావచ్చు రాకపోవచ్చు అండి, వచ్చినా రాకపోయినా అదే. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది. అసలు మీకు మంచి కలర్ఫుల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఏదైనా సరే మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా చిన్న చిన్న డ్యామేజ్లు అయితే ఉంటుంది, లేకుండా అయితే ఉండదు, తప్పదు. ఏదైనా సరే అడ్జస్ట్మెంట్ అవటమే. ఇవన్నీ కూడా మేము రిటర్న్ కూడా తీసుకోమండి, అందుకనే షాప్ దగ్గరకు వచ్చి తీసుకెళ్లాలని చెప్తున్నాము. ఆన్లైన్ లేదు దీనికి.
ఏ శారీ అయినా three seventy five.
Three seventy five rupees మాత్రమే. ఇదిగోండి ఈ కలర్స్. ఇంకా మా దగ్గరకు వస్తే, షాప్ దగ్గరకు వస్తే ఉంటాయి కలర్స్ అన్నీ చూపించగలుగుతాం మనం. వస్తుందండి లక్ష బుట్టా శారీస్. కింద వచ్చేసప్పటికి మొత్తం కూడా జరీ వీవింగ్ అండి.
Okay
ఇది జరీ weaving printed రెండు వస్తుంది బార్డర్స్.
okay
చక్కగా పైన వచ్చేసప్పటికి కింద కింద బార్డర్స్ అవన్నీ ఉంటాయండి.
okay
చాలా చక్కగా ఉంటుంది వీవింగ్ బార్డర్స్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా చక్కగా మీకు వీవింగ్ ఏనండి ఇదంతా కూడా.
okay.
Total మీకు ఉల్టా చూపిస్తున్నాను మీకు వీవింగ్ అని చెప్పి, ప్రింట్ కాదు ఇది, ఇది మొత్తం కూడా వీవింగే.
అవును,
ఇది వచ్చేసప్పటికి ఇక్కడ ప్రింట్, ఇది ఇది ప్రింట్.
ప్రింట్ వస్తుంది.
ఇది కూడా బుట్టా కూడా వీవింగేనండి. మొత్తం కూడా టోటల్ మీకు బుట్టా కూడా చూపిస్తున్నాను ఉల్టా తీసి. మొత్తం మీకు weaving total Banaras pure light weight, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఇవన్నీ కూడా పదకొండు వందల యాభై పన్నెండు వందల రూపాయలు. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్, అంటే ఎటువంటి రిమార్కు లేని శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి Plain ఇచ్చాడు చూడండి, ప్లేన్ ఇచ్చేసాడు, కింద బార్డర్స్ ఇచ్చేసాడు.
ఇది blouse part. ఓకే,
పూర్తి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్గా వస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి ఎంత శారీసు. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో పన్నెండు వందల రూపాయలు అమ్మే బెనారస్ శారీస్ స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
six fifty rupees అండి.
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. దీంట్లో మొత్తం నాలుగైదు రకాల డాలర్ బుటాసు అవి అన్ని రకాలు వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్ మొత్తం కూడా చాలా బాగుంటాయి.
ఓకే, ఇది వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్ అండి.
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్.
సూపర్ అండి అసలు శారీ
అసలు మీరు ఈ ఐటమ్స్ చాలా తొందరగా అయిపోతాయండి. లాస్ట్ టైం కూడా వచ్చినాయి, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ పెట్టాము, అప్పుడు చాలా మంది జనాలకు కూడా మేము అందించలేకపోయాము.
మంచి. అవును
మంచి మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, పూర్తి లైట్ వెయిట్, అసలు ఖాదీ సిల్క్ స్టైల్లో ఉంటుందండి.
అవును.
చక్కగా చాలా లైట్ వెయిట్గా వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది. కలర్స్ అన్ని కూడా చక్కగా క్లాస్ డిజైన్స్ అండి, అన్ని కూడా ఫ్రూటీ మ్యాచింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి కలర్స్ చార్ట్.
ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనమ్మా, Six fifty.
Six fifty.
ఇది చూడండి అసలు సంపెంగ రంగు ఎంత బాగుందో. ఇది కలర్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన పని లేదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
అవును.
అన్నీ కూడా ఒకదాన్ని మించింది ఒకటి ఉంటాయి మీకు. అందుకనే మీకు కలర్స్ ఏంటంటే మీకు ఫోల్డింగ్లో మీకు అర్థం కాదని చెప్పేసి అని ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇంకా వీటిలో చాలా కలెక్షన్ ఉందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వచ్చేటప్పటికి
లైట్ లక్స్ గ్రీన్, పిస్తా గ్రీన్ ఆ టైప్లో వచ్చింది.
లక్స్ గ్రీను, ఇది చిలక పచ్చ వచ్చింది చూడండి.
అవును.
అసలు ప్యారెట్ కలరు ఎంత కలర్ క్లారిటీ అంటే బ్రాండెడ్ కంపెనీ అయితేనే ఎంత క్లారిటీగా కలర్స్ ఉంటాయండి. అంతా కూడా చక్కగా నీట్గా ఉంటుంది. చీరలు పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు, చాలా చక్కగా ఉంటాయి. చీర జాకెట్ ఫ్రెష్,
ఓకే
ఎటువంటి రిమార్కు లేదు. ఇదిగోండి ఇది మస్టర్డ్ కలర్ చూడండి, ఇది సంపెంగ రంగు. ఇది కొద్దిగా పెద్ద బుట్ట అనమాట, డాలర్ బుట్ట. ఇలాగా మీకు డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయండి. మీకు పర్టికులర్గా కలర్స్ అయితే ఇవే వస్తాయి కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది కొద్దిగా పెద్ద బుట్ట వచ్చింది, ఆ ఫ్రంట్ కొద్దిగా కింద బార్డర్ దగ్గర మారినాయి, అట్లా మారుతూ ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే
కలర్స్ అయితే ఇదే చార్ట్ వస్తుంది.
ఓకే
వన్ ట్వంటీ మల్మల్ అండి ఇది.
ఓకే.
వన్ ట్వంటీ మల్మల్ అంటే మీకు కౌంట్ కూడా చాలా nice, hundred by hundred count అంటారు. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒక కరిష్మా కాటను, మీనా కాటను ఆ కంపెనీలకే వస్తాయి ఇవన్నీ కూడా. ఇది కూడా దరిదాపుగా ఆ ఐటమ్సే, జెట్పూర్ కాటన్ అంటారు. ఇదంతా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్, అంతా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఇదంతా ఇక శారీ అండి. సూపర్ అండి అసలు. Okay,
Total catalogue designs, saris అన్ని కూడా చాలా పెద్దవి వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు పాటు, పళ్ళు పాటు.
పళ్ళు వస్తుంది.
ఇదిగోండి ఇది చక్కగా శారీస్.
ఓకే,
ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా నామకాకి ఇచ్చే బ్లౌజులు కాదండి, చక్కగా కుట్టించుకోవచ్చు బ్లౌజు, అంత పక్కాగా ఉండే క్వాలిటీ ఇది.
అంత బ్రాండెడ్ కంపెనీ క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి ఏడు వందల యాభై రూపాయలు మామూలుగా చీరలు అయితే పది చీరలు క్యాట్లాగ్స్ వస్తాయండి. ఇవన్నీ పది పది డిజైన్స్ వస్తాయి. చూపిస్తాను మీకు ఆ పది డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసప్పటికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, three seventy five rupees మాత్రమే.
Three seventy five అండి.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. దీని ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇది బాక్స్ టు అంటే పది చీరలు పది చీరలు కనుక తీసుకునే వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్ రేట్ ఇవ్వగలుగుతాం మనం.
కొంచెం ప్రైస్ తగ్గించేస్తారు ఇంటి దగ్గర చీరలు అమ్ముకునే వాళ్ళు కానీ.
అవును, తగ్గించేస్తాము. అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే చాలా చక్కగా ఇస్తాము.
అవును, రీసెల్లర్స్.
ఒక పాయింట్ కూడా రంగు పోదు, మీరు అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీకు.
ఓకే,
ఎందుకంటే ఒక్క పాయింట్ కూడా రంగు డౌన్ అవ్వదు, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. ఇదిగోండి కలర్ చార్ట్ చూపిస్తాను. పది పది డిజైన్స్ వస్తాయండి. బ్లౌజ్ కానీ క్వాలిటీ కానీ చక్కగా వాడుకోవచ్చండి. చిన్న రిమార్క్ కూడా రాదు. ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్, ఇది త్రీ డి డిజైన్ వస్తుంది.
సూపర్ అండి, అసలు బాగుంది.
ఇదంతా కూడా బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఈ మొత్తం పది వస్తాయండి. ఇవన్నీ పది పది డిజైన్స్ వస్తాయి.
పది వస్తుంది. ఓకే,
చక్కగా పది పది డిజైన్స్ పది కలర్స్ బాగుంటాయండి. డిజిటల్ డోలా అండి,
డిజిటల్ డోలా.
చాలా అసలు అదిరిపోద్దండి డిజిటల్ డోలా. చూడండి అసలు అంత మెత్తగా ఉంటుందంటే చీర అంత మెత్తగా ఉంటుంది. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అసలు చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి మిస్ప్రింట్ కింద వచ్చింది, సూక్ష్మ లోపాల కింద వచ్చింది.
ఓకే,
కానీ అయితే చిన్న ఫాల్ట్ కూడా కనపడట్లేదు మీకు. మొత్తం శారీ అంతా కూడా చక్కగా ఒంటి పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి,
సింగిల్ లేయర్తో ఓపెన్ చేశారండి, బాగుందండి అసలు, సూపర్ ఉంది.
అంతే, చాలా చక్కగా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, సపరేట్గా వస్తుంది డిజిటల్ బ్లౌజ్.
సపరేట్గా వచ్చింది. Okay ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా, చక్కగా చాలా బాగుంటాయి. ఇది అన్నీ కూడా పన్నెండు వందల రూపాయల శారీస్ అండి. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమేనండి.
five hundred.
Five hundred rupees. Quality కానీ ఐటమ్ కానీ డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని ఐటమ్స్ అండి.
So వీటిలో వచ్చేసరికి మొత్తం కలర్స్ అండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి, ఇదిగోండి ఇది అసలు కలంకారీ డిజైన్ వచ్చింది చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఇక అసలు భలే ఉందండి ఇది.
ఇదిగోండి అసలు మొత్తం కూడా డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి ఈ టేస్ట్ చూడండి, మొత్తం కూడా బాందిని డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ డిజైన్స్ ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది.
Only five hundred.
Only five hundred rupees మాత్రమే. దీనికి బ్లౌజ్ రాలేదండి, అంటే కొన్నిటికి బ్లౌజులు వచ్చినాయి, కొన్నిటికి రాలేదనుకుంటా అండి. బ్లౌజులు వచ్చినా అదే రేటు, బ్లౌజులు రాకపోయినా అదే రేట్ అండి.
ఇది ఇంకో కలర్ అండి. చక్కగా దేనికి దానికే మనకి డిజైన్లు మారుతున్నాయండి.
అవునండి, ఇదిగోండి ఇదిగో డిజైన్.
ఇదో డిజైన్ సూపర్ అండి అసలు.
ఇదిగోండి అసలు ఇది చూడండి అసలు ఎంత బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా.
ఇది
అంత ఇది క్రష్ స్టైల్లో మెత్తని క్వాలిటీలు అండి. ముందు క్వాలిటీలు అయితే మీరు క్వాలిటీ మా దగ్గర అసలు చూడక్కర్లేదు, చాలా నెంబర్ వన్గా ఉంటుంది, మెత్తని క్వాలిటీలు. ఇదిగోండి ఇది
మంచి మంచి కలెక్షన్ అండి. ఇది కూడా బాగుంది అసలు.
అసలు శారీ చూడండి అసలు ఎంత బాగుంటుంది శారీ.
అవును,
ఇదిగోండి చూడండి మేడం, ఇదిగోండి ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు అంత బాగుంటుంది ఇది.
అవును, చక్కగా స్మాల్ బార్డర్ వచ్చిందండి.
అవును, స్మాల్ బార్డర్స్ వస్తుంది. అసలు డిఫరెంట్ డిజైన్స్ అండి, అసలు మీకు రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాదు, డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది మొత్తం కూడా ఒక ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టైల్లో ఉంటుంది, కానీ మొత్తం కూడా ప్రింటేనండి ఇది.
అవును,
చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి అసలు. Five hundred rupees.
Five hundred rupees మాత్రమే. ఇదిగోండి ఒక ఖాదీ స్టైల్, ఖాదీ పట్టు స్టైల్లో వస్తుంది. అది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో ఇది డిజైన్, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
అవును, మంచి మంచి ప్రింట్లు అండి, డిజిటల్ ప్రింట్.
ఇదిగోండి
ఓకే,
ఇదిగోండి ఇది హంసాల్ డిజైన్ వచ్చింది. ఇది చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తాయండి మొత్తం కూడా డిజైన్స్ అన్ని ఇట్లా వస్తాయి, చాలా బాగుంటుంది.
super.
ఏ చీర అయినా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసేపటికి పటియాలా డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా.
Okay,
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ కాదండి, టెన్ పర్సెంట్ పాలిస్టర్ మిక్స్ అవుతుంది. చక్కగా ఇదంతా కూడా వర్క్ వస్తుంది. కేవలం ఇదిగోండి బాటమ్ వచ్చేసప్పటికి ఇలా చక్కగా బాటమ్ వస్తుంది, చక్కగా చున్నీ వస్తుంది. మొత్తం మూడు పీసెస్ కలిపి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో ఏడు వందల యాభై రూపాయలు అమ్మే డ్రెస్సులు ఇవన్నీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
Four fifty.
Four fifty rupees మాత్రమే.
ఓకే, ఏ సైజ్ అండి ఇది?
ఈ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇవన్నీ కూడా మీకు కావాలంటే సైజు కుట్టేసుకుంటే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తయారు చేసుకోవచ్చు.
Double XL. అవును, ఒకసారి దుపట్టా చూపిద్దామండి.
అదిగోండి దుప్పటా కూడా మీకు ఇలాగ పెద్దది వస్తుందండి.
సూపర్ అండి అసలు.
దుప్పటా చాలా పెద్ద దుప్పటా వస్తుంది.
అవును,
ఇదిగోండి ఇలాగ వస్తుంది దుప్పటా, చాలా పెద్ద దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది, ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ.
ఓకే. వీటిల్లో కలర్స్ అండి,
కలర్స్ చూపిస్తానండి ఇందులో కలర్స్. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కలర్స్ అంతా కూడా
మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. Only double X L.
Only double X L ఉన్నాయండి. ఇదిగోండి
సూపర్ అండి అసలు కలెక్షన్.
ఇంకా ఇవి కాకుండా మన దగ్గర ప్లాజా సెట్స్ అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఉంటాయి. చాలా రేట్ రీజనబుల్గా ఇస్తాం మేము. ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ అంతా ఇలాగ వస్తుంది, ఇలా వస్తుంది. కాటను చాలా చక్కగా ఉంటుందండి. మొత్తం కూడా బాతిక్ ప్రింట్స్ వస్తాయి ఇవన్నీ కూడా చాలా చక్కగా. ఇదిగోండి కలర్ చూసారా ఎంత బాగుందో, ఇది వైలెట్ కలర్ వచ్చేసింది, పర్పుల్ కలర్ అంటారు. ఇదిగోండి మొత్తం శారీ అంతా టోటల్ ఇలాగ వస్తుంది.
ఓకే
ఇది క్వాలిటీ అయితే చక్కగా చాలా నైస్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. దీని స్పెషల్ ఆఫర్ రేట్లు మామూలుగా ఇదైతే మూడు వందల రూపాయలు అమ్మే కాటన్ శారీస్, బ్లౌజులు రావు, వితౌట్ బ్లౌజు మూడు వందల రూపాయలు అమ్మే కాటన్ శారీస్ మన దగ్గర ఫ్రెష్ స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. సింగిల్ శారీ అయితే రెండు వందల యాభై రూపాయలు. అదే కనుక మీరు ఐదు చీరలు కనుక తీసుకున్నట్లయితే పదకొండు వందల రూపాయలండి.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఇది. ఇదిగోండి ఇట్లా వస్తున్నాయండి కలర్ చార్ట్ కూడా.
మంచి మంచి కలర్స్ అండి.
ఇదిగోండి కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. ఐదు ఐదు కనుక తీసుకుంటే పదకొండు వందల రూపాయలు. విడిగా ఎవరు తీసుకున్నా సరే రెండు వందల యాభై రూపాయలు అండి. దాంట్లో ఎటువంటి తేడా అనేది లేదు మనకి. ఇదిగోండి చార్ట్ చూడండి అసలు ఎంత బాగుంటుందో చార్ట్.
సూపర్ అసలు.
కలర్స్ అన్ని క్లాస్ కలర్స్, మొత్తం బాతిక్ ప్రింట్స్ ఏనండి ఇవన్నీ కూడా.
అవును,
టోటల్ బాతిక్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఏవైనా మనకి పదకొండు వందలకి ఐదు చీరలు.
పదకొండు వందలకి ఐదు చీరలు, hundred percent pure cotton, light weight quality.
Okay.